ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, మన మీద మన ఇంటి మీద పడి ఏడ్చేవాళ్ళు అని అంటే కొంతమందికి అదే పనిగా దృష్టి ఉంటుంది. వాళ్ళ పని వాళ్ళు చూసుకోకుండా ఈ పక్కన వాళ్ళు అయ్యో ఎదిగిపోతున్నారే, అయ్యో వాళ్ళకన్నీ మంచిగా జరుగుతున్నాయి, అన్నీ శుభవార్తలు వింటున్నారే, శుభకార్యాలు జరుగుతున్నాయి, మరి నేను కూడా అంతే తెల్లవారుజామున లేస్తాను, పూజలు చేస్తాను, వాళ్ళు చేసినట్టే అన్నీ నేను చేస్తుంటాను, కానీ మాకు మాత్రం ఎటువంటి మంచి జరగలేదు, జరగట్లేదు, ఎప్పుడు శుభవార్తలు వినట్లేదు, సంపాదించిన దానికంటే ఎక్కువ డబ్బే ఖర్చు అయిపోతుంటుంది, కానీ వాళ్ళకి మాత్రం అంతా మంచిగా జరుగుతుంది, దానికి గల కారణం ఏమై ఉండొచ్చు అని ఓ ఏడి చచ్చిపోతుంటారు ఎక్కువ మంది, ఎక్కువ మంది నాన్న. అది మన మనసుకి బాధ అనిపిస్తుంది. వాళ్ళ ఏంటి డైరెక్ట్గా అన్నారు ఎవరు ఎవరిని కూడా దృష్టి, కన్ను దృష్టి అంటే అది ఎవరు ఎవరిని డైరెక్ట్ అనరు. ఇప్పుడు వాళ్ళే ఎదుట పడ్డారు అని అంటే దొంగ నవ్వు నవ్వుతారంటే ఫేక్ లాఫ్ అంటారు, ఏదో నవ్వుతూ మాట్లాడినట్టుగా ఉంటారు, చాలా సంతోషం అంటారు. కానీ ఆ మాటలో మనకి తెలిసిపోతుంది, మీరు అబ్జర్వ్ చేస్తే తెలిసిపోతుంది వాళ్ళకి కోపంగా కసిగా అన్నట్టు మీరు గ్రహించగలుగుతారు. సరే, ఎనీహౌ అలాంటిదంతా కూడా మరి ఆ దృష్టి దోషము, ఏడుపు అవన్నీ తొలగిపోవటం కోసం, అది మనుషుల మీద కావచ్చు, ఇంటి మీద అంటే ఇంట్లో కుటుంబ సభ్యులందరి మీద అన్నట్టు అర్థం. అవి తొలగిపోవాలంటే చాలా సింపుల్ పరిహారం నాన్న, చాలా అంటే చాలా సింపుల్ పరిహారం. మీరు ఒక శనివారం నాడు ఆచరించండి, లేదా ప్రతిరోజు చేయగలిగితే ప్రతిరోజు కూడా చేయవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్. ఖర్జూరాలు అని ఉంటాయి, ఖర్జూరం పండ్లు. ఆ ఖర్జూరము ముందు నానబెట్టండి. నానబెట్టించి ఆ నీళ్ళతోటి, అంటే ఖర్జూరం పండ్లు నానబెట్టిన తర్వాత చక్కగా నానతయ్యి ఆ నీటితో శివుడికి అభిషేకం చేయటం. వాస్తవంగా శివుడికి అలా అభిషేకం చేయటం, లేదా ఖర్జూరాన్ని ఇలా చితి చితిపితే కూడా మెత్తగా అయిపోతుంటుంది. ఇంక్లూడింగ్ అంటే దానితో కలిపి కూడా అభిషేకం చేయవచ్చు పరమేశ్వరుడికి. శనివారం తప్పనిసరిగా చేయాలి. అలాగే ప్రతిరోజు చేయగలిగినటువంటి వాళ్ళైతే ప్రతిరోజు చేయవచ్చు, అది మీ సమయానుకూలతను బట్టి. ఆ విధంగా గనక ఖర్జూరం పండ్లు రసంతో గనక మీరు అభిషేకము అనేది చేస్తే పరమేశ్వరుడికి దృష్టి దోషము అనేది తొలగిపోతుంది. యథార్థంగా నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే సందర్భం వచ్చిందని తెలియచేస్తున్నాను. నరదృష్టి, నరఘోష, ఏడుపు అని అంటే నేను ఎప్పుడు కూడా దైవిక వస్తువులు అని చెప్పేసి అందజేస్తూ ఉంటాను. ఆ దైవిక వస్తువులు అనేవి శక్తి కంకణము అని చెప్పేసి తెలియచేస్తూ ఉంటాయి. ఎన్నో సంవత్సరాలుగా శక్తి కంకణం కావచ్చు, సర్వసిద్ధిమాల అని చెప్పేసి అవి ధరించిన తర్వాత దృష్టి దోషం తొలగిపోయింది అని యథార్థంగా ఎవరికి వారే చాలామంది కూడా తెలియచేశారు.
సో శక్తి కంకణము అనేది కలెక్ట్ చేసుకోండి నాన్న. పెద్ద పెద్ద ఖర్చుతో కూడుకున్నవేమీ కాదు, మీ అందరికీ కూడా సపోర్ట్ చేస్తాయి. సదుద్దేశంతో తెలియచేయటం. నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ కూడా తొలగిపోతాయి నాన్న. వివాహం లేట్ అవుతున్న వారికి వివాహం సకాలంలో వివాహం జరుగుతుంది, మంచి ఉద్యోగం లభిస్తుంది, చక్కని సంతానం కలుగుతారు, స్వగృహ ప్రాప్తి అనేటువంటిది ఉంటుంది, భూ సంబంధిత లావాదేవీలు కలిసి వస్తాయి. ఒకటి రెండు మూడు అని కాదు, ఎవరు ఏ సంకల్పంతో అయితే తీసుకుంటారో ఆయా సంకల్పం అనేది డెఫినెట్గా మరి లభిస్తుంది. అది ఎందుకు అలా లభిస్తుంది అంటే దృష్టి దోషం తొలగిపోవటం వలన పాజిటివ్ రిజల్ట్ అనేది వినగలుగుతారు తప్పనిసరిగా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.